చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని మండల కార్యాలయ ప్రాంగణంలో సిఐటియు ఏఐటియుసి మండల కార్యదర్శులు మమత, రాధమ్మల ఆధ్వర్యంలో ఇరవై ఒక్క రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో
దీనిలో భాగంగా జగనన్న నిన్నే నమ్మితిమి అంటూ కోలాటాలు ఆడుతూ వైఎస్ఆర్ విగ్రహం వద్దకు ర్యాలీగా చేరుకుని విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించి గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి అంటూ నినాదాలు చేస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ విగ్రహానికి అంగన్వాడీ ఉద్యోగుల ఆవేదనను జగనన్నకి తెలపమని కోరారు. అనంతరం కార్యాలయ ప్రాంగణానికి చేరుకుని నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాలకు చెందిన అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
తోరణాలు దూరిరారా జగనన్న, జగనన్న నిన్నే నమ్మితిమి, మా బాధలు మా ఏడ్పులు ఇనరావా జగనన్న, మా పైన దయ నీకు కలగలేద జగనన్న, జగనన్న నిన్నే నమ్మితిమి.
గౌరవ వేతనం మాకొద్దా? గౌరవ వేతనం మాకొద్దా? గౌరవ వేతనం మాకొద్దా? వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. జిందాబాద్ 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 జిందాబాద్, వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union.
మా మాజీ సీఎం గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మీకు మా విన్నపాలు విన్నవించుకుంటా ఉన్నాము. మా జగనన్న పాలన వచ్చింది. మేము ఇరవై రెండు రోజులుగా జగనన్న అక్క చెల్లెమ్మలందరూ మేము రోడ్డున పడి కడుపుకు వేళకు తిండి లేక, మా భర్తలకు చేసి పెట్టలేక, మా బిడ్డలకు చేసి పెట్టలేక మనము జగనన్నను తలుచుకొని సమ్మె చేద్దాము, మన జీవితాలు మెరుగుపడతాయేమో అనే ఉద్దేశంతో మేము సమ్మెకి దిగినాము. అయినా అయ్యా, మీకు మరీ విన్నవించుకుంటా ఉన్నాం. మేము ఇరవై రెండు రోజులైనా మా జగనన్న గారు ఈ ఆడపడుచుల గోడు పట్టించుకోలేదయ్యా.
రావయ్యా, పోవయ్యా.
మేము
బిల్లులు బిల్లులు
గొడ్డు చాకిరి, వెట్టి చాకిరి నలభై సంవత్సరాలుగా మేము గ్రామ ప్రజలకు చేసి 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 విసిగి వేసారి అన్నపాలనను ఆహ్వానించాము. ఈ ఆహ్వానంలో భాగంగానే మేము సమ్మె కూడా చేయదలుచుకున్నాము. ముందుగానే సమ్మె నోటీసు అన్నగారికి ఇచ్చాము కూడా. అన్నగారు మా స్థితిగతులను పట్టించుకోకుండా, తాడేపల్లి క్యాంపు వదిలి రాకుండా ఈ పనికి మాలిన మంత్రుల మాటలు విని మమ్మల్ని చిన్న చూపు చూస్తా ఉన్నాడు జగనన్న గారు. అయ్యా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇది మీకు ఎంత మాత్రం సమంజసంగా ఉందని మీరు పైలోకంలో ఉన్నా కూడా దీన్ని మీరు ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీకు. మేము అన్నగారి పాలన అంటే మనకు అండాదండలతో మనం బతకగలమని ఒక్క ఛాన్స్ అడిగిన అన్నగారిని మేము సవనీయంగా ఆహ్వానించాము. ఈరోజు మా సమస్యలు పట్టించుకోకపోతే రేపు రాబోయే కాలంలో మీకు పుట్టగతులు ఉండవనేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తుంటా ఉన్నాం మిమ్మల్ని.
ఎన్నికల్లో. ఆ.